డిజిటల్ కార్యక్రమాలతో సోషల్ మీడియాలో మోడీ ముందుకు వెళ్లి 2014 ఎన్నికల్లో పీఎం స్థానంలో కూర్చున్నారు. ఇక అదే బాటలో చాలామంది రాజకీయ నాయకులు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటున్నారు. ఆ బాటలోనే వైసీపీ అధినేత జగన్ కూడా నడుస్తున్నారు. తాజాగా ఆయన ప్రజలకు ప్రకటించిన నవరత్నాల పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లమని తన ట్విట్టర్ ద్వారా కూడా తెలియజేశారు జగన్. ఇక క్షేత్రస్థాయిలో ఈ ప్రకటనను ముందుకు తీసుకెళ్లేందుకు వైసీపీ సిద్ధమవుతోంది. రెండు దశల్లో ప్రచార కార్యక్రమాన్ని చేపట్టనున్నామని నాయకులు వెల్లడించారు. ముందుగా ఆగస్టు 10 నుంచి 25వ తేదీ వరకు రాష్ట్రంలోని 175 శాసనసభ నియోజకవర్గాల్లో ఒకరోజు పూర్తి స్థాయిలో నియోజకవర్గ స్థాయి సమావేశం నిర్వహిస్తామని వైసీపీ అధినేత జగన్ ప్రకటించిన నవరత్నాల గురించి పార్టీ శ్రేణులకు పూర్తి స్థాయిలో అవగాహన కల్పిస్తామన్నారు పార్టీ శ్రేణులు. ఇక మాజీ సీఎం రాజశేఖర్ రెడ్డి వర్ధంతి అయిన సెప్టెంబర్ 2వ తేదీ నుంచి రాష్ట్రంలో అక్టోబర్ 7వ తేదీ వరకు నవ్యాంధ్రకు నవరత్నాలు అనే కరపత్రాన్ని ఇంటింటికి పంపిణీ చేసే కార్యక్రమం చేపట్టనున్నామని చెప్పారు సీనియర్ నాయకులు. ఇక ఈ కరపత్రాన్ని పార్టీ సీనియర్ నాయకులు బొత్స సత్యనారాయణ, ధర్మాన ప్రసాదరావు, సజ్జల రామకృష్ణారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి విడుదల చేశారు. సెప్టెంబర్ 2 నుంచి వైసీపీ నాయకులు గడప గడపకు తిరిగి నవరత్నాల గురించి వివరిస్తారని, బాబు బూటకపు హామీల గురించి ప్రజలకు తెలియజేస్తామన్నారు వైసీపీ సీనియర్ నాయకులు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.